Praise Lord అందరికీ. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఐదవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, ఆయన నాతో నిత్య నిబంధన చేసి ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తనాకారుడైన దావీదు ఈ మాట పలుకుతూ ఉన్నాడు. తన చివరి మాటలుగా చెప్తూ ఉన్నాడు, దేవాతి దేవుడు ఆయనతో దావీదుతో నిత్య నిబంధన చేసి ఉన్నాడు అని. నిత్య నిబంధన అంటే అది ఎప్పటికీ స్థిరముగా ఉండే నిబంధన. అది ఎప్పటికీ మనుషులైతే నిత్య నిబంధన చేయలేరు, వారు నిబంధనలు చేసి మర్చిపోతారు. కానీ దేవాతి దేవుడు అయితే నిబంధన చేసి మర్చిపోయే దేవుడు కాదు. అది నిత్యము ఉండే నిబంధన. దేవాతి దేవుడు మనతో కూడా దావీదుకి ఏ విధంగా అయితే నిత్య నిబంధన చేసి ఉన్నాడో, దేవాతి దేవుడు మనకి కూడా నిత్య నిబంధన చేసి మనల్ని నడిపించబోతూ ఉన్నాడు. కనుక ఆయన నిత్య నిబంధనతో మనలను సదాకాలము తృప్తిపరిచి నడిపించును గాక. ఆమేన్.